ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరము, విశ్వావసునామ సంవత్సరంలో ఈ సంవత్సర ఫలితం మీనరాశి వారికి ఏ విధంగా ఉంది? మీనరాశి వారికి ఆదాయం వ్యయం రెండు సమానం ఉంది. ఆదాయం 5, వ్యయం 5, రెండు సమానత్వమే. ఆదాయం 5, వ్యయం 5. రాజ్యపూజ 3, అవమానం 1. ఇది కూడా బాగుంది. గౌరవ మర్యాదలు, సన్మాన సత్కార కార్యక్రమాలు కూడా బాగుంది. ఇందులో ఆధ్యాత్మిక చింత గల వాళ్ళు చాలామంది ఉన్నారు. మీనరాశిలో గురుడు అధిపతి అయినటువంటి రాశి, వాక్చతుర్యం గల రాశి, ఏది పట్టుకున్నా బంగారం అన్నట్టుగా ఉంటుంది. శని ప్రభావం ఉన్నా, తీవ్రత ఉన్నా చిన్న పని కాదు. శని ప్రభావం సామాన్యమైన ప్రభావమా? జన్మలోకి వచ్చేసాడు శని. జాగ్రత్త చెప్తున్నాడు, సరే అని జరగొడుతున్నాడు, హెచ్చరిక జారీ చేస్తున్నాడు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువ శ్రమ పడవలసిన పరిస్థితి వస్తుంది, చెమట ఓడ్చవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆదాయం మించిన ఖర్చులు, కుటుంబంలోని పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీన రాశిలో ఉన్నటువంటి కుటుంబ భారం ఎక్కువ వెళ్తుంది. విద్యార్థులకైతే చదువు భారం ఎక్కువ ఉంటుంది. ఉద్యోగస్తులకి అధికారుల ఒత్తిడి ఉంటుంది. నిరుద్యోగులకి ఉపాధి కోసం అవస్థ ఉంటుంది. చిన్న చిన్న పరిశ్రమలో పనిచేసే వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఉంటున్నాయి, ప్రమాదాలు ఎదురవుతున్నాయి. ఏంటంటే ఈ సంవత్సరం అంతా బాగుందని చెప్పారు కదా, ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి కదా, ఎలా చెప్తున్నానంటే ఇక్కడ రాహుతో కలిసినటువంటి శని చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితి, శుక్రుడితో కలిసిన శని చాలా ప్రమాదకరమైన పరిస్థితి. దేశాన్ని అతలాకుతలం చేస్తున్నాడే, ప్రపంచాన్ని అతలాకుతలం చేస్తున్నాడే, ప్రకృతిని మార్పులు ఎన్నో మార్పులు వచ్చేస్తున్నాయి. ప్రకృతిలోని ఉష్ణం విపరీతంగా పెరిగిపోతుంది. మేనంలో రవి ఉన్నంత వరకు కూడా ఏమైనా శుభకార్యాలు చేయగలిగామా? మేషంలో రవి ప్రవేశించిన తర్వాతే కదా మనకన్నీ కూడా మంచి జరిగాయి. షష్టగ్రహ కూటమి జరిగినప్పుడు మేనంలో ఎంత ఇబ్బంది పడ్డారండి మీనరాశి వారికి? సామాన్యమైన ఇబ్బందా? ఎన్ని ఎన్ని సొంత మనుషులతో కూడా ఇబ్బందులు పడ్డారు. ప్రేమ, ఆప్యాయత, అనురాగం అన్నీ కరువైపోయాయి. మనం కల్పించుకున్న అవతల స్వీకరించాలి, వాళ్ళు కల్పించుకున్న మనం స్వీకరించాలి. అన్నిటికీ విరుద్ధం అయిపోతుంది. ఏ దక్కింది చేతిలో ఉంది మాయమైపోతుంది, చేయి జారిపోతుంది. విద్యార్థి ఎంత అవస్థ పడుతున్నారండి. మెట్టు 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 ఎక్కి దగ్గరికి వచ్చి మంచి ఉత్తీర్ణత పొంది ఉద్యోగ ప్రయత్నములో సిద్ధాస్తులై 7వ రౌండ్లో కోల్పోయి వచ్చిన వాళ్ళ దగ్గర చాలామంది ఉన్నారు.
ఎంత బాధ అండి. ఒక రౌండు, రెండు రౌండ్లు, మూడు రౌండ్లు అన్నీ కొట్టి కొట్టి ఇంకేముందంటే ఇంకా అయిపోతున్న జాబ్ని కూడా ప్రైవేట్ రంగం సామాన్యంగా కాదు. ప్రైవేట్ రంగంలో కూడా చాలామంది అంటున్నారు, ప్రైవేట్ రంగం, కార్పొరేట్ రంగం చాలా ఉంది, ఎంఎన్సీ కంపెనీస్ ఉన్నాయి, గవర్నమెంట్ సెక్టర్స్ కూడా ఈ మధ్య నేను తీయట్లేదు. తీసినా కూడా అవుట్సోర్సింగు, ఈ క్యాజువాలిటీ కాంట్రాక్టర్స్ అవి కూడా సామాన్యంగానే, అవి కూడా నిరుద్యోగులంతా ఇబ్బంది పడుతున్నారు. పాపం ఉద్యోగ అవస్థ మీనరాశి వారికి పాపం వాళ్ళు వ్యాపారం చేసుకుంటే ధనం బాగానే ఉంటుంది, వ్యాపార రంగంలో సిద్ధాస్తులు, కానీ ఉద్యోగం నుంచి అవస్థ పడతారు. ఎందుకు విద్యార్థులకి మంచి బలం ఉంది, విద్యాబలం ఉంది, విద్యాబలంతో ఏదైనా సాధిస్తారు, విదేశీ ప్రయత్నములు ఫలిస్తాయి. కానీ అన్ని దగ్గర దగ్గరకు చాలా మోసపోతున్నారు, దెబ్బతింటున్నారు, ఎవరో ఒకరు మాయ చేస్తున్నారు. బాబు నేను ఒకటి చెప్తాను, మెమరీ దెబ్బతింటుంది, చాలా జాగ్రత్తగా ఉండండి, టెన్షన్ పడకండి, ఎక్కువ ట్రస్ట్లోకి వెళ్ళకండి. ఎక్కువ ట్రస్ట్ అయ్యింది అనుకోండి మీరు చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి అందులోనే ఏళ్ళనాటి శని ప్రభావం ఈ సంవత్సర ఫలితం చాలా, మన సంవత్సరం ఫలితం ఇంకో చెప్పుకున్నప్పుడు మంచి ఉంది, చెడ్డ లేదు. కానీ చెడును ముందు మనం నెగిటివ్ని తీసుకోవాలి. తీసుకోవాలి ఏంటంటే ఇక్కడ ఉన్నట్టు పాపులు బలవంతులైన విపరీతమైన రాజయోగం ఉందనం. కాంట్రాక్ట్దారులకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి, సెటిల్మెంట్ దందాలు అందులోనే ఇబ్బందులు జరుగుతున్నాయి. సామాన్య మరీ చిక్క అంటే మనిషికి పద్మంలో ఉందండి, అటువంటి కష్టాలని బయటికి రావాలి. ఆరోగ్య సమస్యలు జటిలవుతుంటాయి, కుటుంబ సమస్యలు జటిలవుతూ ఉంటాయి, అన్ని పద్మంలో కమ్మేసి ఉన్నాయి. కానీ మీ చాతుర్యులు గురుబలం ఉన్న వాళ్ళు, అందుచేత మీరు భయపడాల్సిన పని లేదు. మీకు ఏదో రకమైనటువంటి మీ తెలివితేటలు మీకు షార్ప్గా ఉపయోగపడతాయి. ఆ షార్ప్గా ఉపయోగపడుతున్నటువంటి ఆ తెలివితేటలు ఏదైతే శక్తి, గురుబల శక్తి ఉందో, గురుశక్తి ఉందో మిమ్మల్ని దాటిస్తుంది. 7 సముద్రాలలో శత్రువులు ఉన్నా అవన్నీ కూడా పద్మ అనగనుకోడు, కానీ వాళ్ళందరినీ కూడా ఛేదించుకుని వస్తారు చుట్టూను. 7 తరాల నుంచి ఉన్నటువంటి శత్రుశేషం బాగా పెరిగిపోయింది. ఎప్పుడు తరాలు కాదు, పూర్వం శత్రుశేషం. అప్పటి మనం ఏం చేసామా, ఏం చేద్దామన్నటువంటి కుటుంబ శత్రుశేషం, కుటుంబ తగాదాలు, మిత్రదోహములు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి, పొంచి ఉన్నాయి కాబట్టి మనము ఎప్పుడు కూడా శివారాధన, సోమవారం పూట శివారాధన, శనివారం పూట వెంకటేశ్వర స్వామి ఆలయాలు, రెండు ఆలయాలు కూడా మనం వదలకూడదు. ఆలయం చుట్టూ తిరగాలి. శివారాధన చేసినప్పుడు కూడా ఆలయం చుట్టూ తిరగాలి, కనీసం 3 ప్రదక్షిణలు చేయాలి. అక్కడ అదే వెంకటేశ్వర స్వామి గుడిలోనైతే గుడి ప్రదక్షిణలు చేసిన చెప్పవచ్చు, ధ్వజస్తంభం చుట్టూ తిరిగినా సరే ఒక 7 ప్రదక్షిణలు చేయండి.
ఇంకొక ధ్వజస్తంభం దగ్గర ఇక్కడ సామాన్యమైన పవర్ కాదు, మన శక్తి, మన తాలూకా గ్రహ తాలూకా శక్తి అంతా కూడా అందులో ఉంటుంది. నవధాన్యాలు, నవగ్రహాలు, శ్రీచక్రం అన్నీ వేసినటువంటి ఈ ధ్వజస్తంభం ఏదైతే ఉందో మూల విరాట్కి ఎదురుగుంటా పెడతారు. అక్కడ మనం ఒక 7 సార్లు ప్రదక్షిణ చేసుకున్నట్టుగైతే, 7 సార్లు అక్కడ అవ్వకపోతే మన చుట్టూ మనం కొద్దిగా ప్రదక్షిణ చేసుకున్నా సరే, తనకు తానుగా ప్రదక్షిణ చేసుకున్నా సరే, 11 సార్లు ప్రదక్షిణ చేసుకున్నా సరే మనకి కొద్దిగా మనశ్శాంతి కలుగుతుంది. రెండు ఆలయాలు కూడా మనం సందర్శించాలి. అలా వీలైతే పుణ్యక్షేత్ర సందర్శనం చేయండి. తిరుపతి వెళ్ళి రండి ఒకసారి. చిన్న తిరుపతి కానీ, పెద్ద తిరుపతి కానీ, వాడపల్లి కానీ, ఎక్కడ వెంకటేశ్వర స్వామి మూల విరాట్ని దర్శించుకొని రండి. ప్రతీ నెల కూడా మాసవారి ఫలితం ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.